కాన్స్టిట్యూషన్ నిడదవోలు చూసుకుంటే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పీ.గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల బదిలీ కార్యక్రమంలో MLA Giddi Satyanarayana పాల్గొన్నారు. రైతు సంక్షేమాన్ని ప్రాధాన్యంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం సంవత్సరానికి 20,000 నేరుగా రైతుల ఖాతాలో జమ చేసే పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ విడతలో నియోజకవర్గానికి చెందిన 23,737 మంది రైతుల ఖాతాలో 16.22 కోట్లు జమ చేసినట్లు పేర్కొన్నారు. రైతుల భారాన్ని తగ్గించే దిశగా ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
మీ అందరికి కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ప్రత్యేకించి మీడియా వారికి నా శుభాభివందనాలు. అన్నదాత సుఖీభవ మొదటి విడత 7,000 రూపాయలు రైతుల ఖాతాలో వేయడం జరిగింది. అదేవిధంగా ఇది సెకండ్ టైం 7,000 రూపాయలు ఈరోజు అందరి ఖాతాల్లో కూడా జమ అవ్వడం జరిగిందని అన్ని చోట్ల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇది కూడా ఒక శుభపరిణామంగా భావిస్తున్నాం. సో ఏదైతే ఎలక్షన్కు ముందు హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చుకునే క్రమంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి శిల్పి అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు రైతుల పట్ల బాధ్యతాయుతమైనటువంటి ప్రేమ కలిగి రైతులకు ఏదన్నా చిన్న అన్యాయం జరిగిందంటే తను నేనున్నానని వచ్చి ఆ రైతులకు తన సొంత డబ్బు ఇచ్చినటువంటి ఆపద్ బాంధవుడు పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి ఈ ఇరువురికి తోడున్నటువంటి మన దేశ ప్రధాని.